అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి కడుక్కలేదు అరే కాదురా దీన్ని పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో రౌండ్ ప్లీజ్ నేనండి వాడు కాదు వాడండి మీరు కాదు వీడు ఓకేనండి వాడిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టాలేంటి పూటకి పావు బస్తా లేచిపోతుంది ముందు బయటికి ఓ మొహమా వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార పాత్రలు అయిపోతాయి వీరి వాళ్ళు నగలన్నీ వజ్రాలు అయిపోతాయే నీ నీ నాచీరలన్నీ పట్టు చీరలు అయిపోతాయే అరే నెమ్మదిగా చవితే ఇప్పటికైనా నన్ను లేపాలనిపించింది ఎవరుండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తాను కడతారండి అన్ని దోశకెళ్ళిపోతామని కట్టే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పనుంది ఏది ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది నీ గురించి అత్త వంద సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే అది నేను పెళ్లికి పెట్టిన ఉన్నావురా ఈ చేతికంటే నా చేతికి ఉంటేనే బాగుంటుంది రే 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 వేస్ట్ ప్లేసే కదా వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా అయి నా జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషియర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ ఆడ జాతకం పేపర్లు తప్ప నాకు ఆడి చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే వెళ్ళొత్తానే సారీ అర్జునా అర్జునా రే అర్జునా ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జునా అర్జున అని అంత గట్టిగా అనిపిస్తున్నా రాలేదు అది అర్జునా అని పిలవగానే సైంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను

తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోపు పని అయిపోవాలి త్వరగా చెయ్యి అయ్యో రాంగ్ గా తిప్పుతున్నావురా ఎలా తిప్పు తెరవమన్నది మూతనే అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అంటే నువ్వు అని చెప్పింది అవును ఏంటా చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది నేను గుడికెళ్ళొస్తాను హలో ఎక్కడా పత్రాలు చేయకుండా వచ్చేసాయి పని మీద వెళ్ళేవాడిని చూశాను కానీ పని కట్టుకుని మా తగిలేవాడిని నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్ళి తొందరలో తగిలే అలాగే వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళు అదే బాబు వెళ్ళు బావా నాదొచ్చిన ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగడు మూగొడుగు నీళ్లు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మణి అన్నడు అంటారా ఉ ఉ అంటాడు గుడ్డోడు కత్తెరు కావాలంటే ఉ అంటాడు తప్పు అక్కడ కత్తెర్లో కాలేదు ఏ గుడ్డ అడుగు నోరుంటది కాబట్టి కత్తెరు కావాలంటే కత్తెరి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దానన్న బంగారం ఇట్రా ఇట్లా ఏం ప్రయోజనములు ఏంటి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్లు వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు వ్యాపారస్తులు పంపించు వాళ్ళ బిడ్డలు లేనివాడు ఎవడో ఎవడు నాకు మాత్రం ఎలా తెలుస్తుంది ధ్యానకి బయటకెళ్తూ వాళ్ళు ఇద్దరు ఇందాక నుంచి బయట చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగో మీ బాబు తీసుకోండి విడిమి బిడ్డ ఆ కుర్చీ లాక్కొని కూర్చో అలాగే బాబా అన్న నాకు చిన్న డౌట్ అజ్జల ఎంట్రీ లో బాబా నేను చెప్పొయేది ఏంటంటే మీ మంచి కొరే నేను ఏంటి చెప్పాది వెళ్ళు వెళ్ళు బయటికి వెళ్ళు వెనక ప్రాబ్లం వస్తదని ముందే చెప్తున్నా నాకు తెలుసలే బాయ్ వెనక ముందు ప్రాబ్లం గురించి నువ్వు వెళ్తావా లేదా పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు ఆ తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత కరెక్ట్గా ఎలా చెప్పగలను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు వచ్చి కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకుని అగ్రత్తలు వెలిగించుకుని పని ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే చేయి చెప్పండి ఓ మంచి రోజు చూసి డెవలప్మెంట్ చూడు ఎవరికైనా కి ఇవ్వాలా ఫీజులు ఏమనుకున్నావు జాగ్రత్తగా ఉండు చాపులీ ఫీజు పీకేస్తానంటాడేమిటి మీరేలండి బాబు నింటే నేను చూసుకుంటాను పెద్ద పెద్దోళ్ళు జ్యోతిష్యం చూసి నా జాతకం మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళైంది ఐదేళ్ళైందండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా ఆవిడ ఎందుకంటే జ్యోతిష్యుడు చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్ అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక వచ్చి పిల్లలు లేరని వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు నువ్వు చెప్పే జ్యోతిష్యుడు వట్టి ఎదవరా ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని ఎవడు చెప్పాడు ఆయన చెప్పాడు ఆడు పెద్ద యాదవ నువ్వు చిన్న యాదవ అందుకే నమ్మే పెద్ద పెద్ద దగ్గర అవార్డు తీసుకున్నాడు ఆయన గురించి నీకు తెలియదు నాన్న వంద జంటలు కలిపాడు తెలుసా ఎట్లో నాన్న నా జాతకం చూపించి నా పెళ్లి చేస్తావా లేదా నీకు తద్దిలం పెట్టించమంటావా అబ్బా నీ పెళ్లి నా చావుకు వచ్చిందిరా ఓ పని ముందు మా నాన్న జాతకం చూపెడదాం అబ్బా ఈయన చచ్చి ఇరవై ఏళ్ళు అవుతుంది కదా ఓకేరా ముందు ఈ జాతకం చూపెడతాను ఇది కరెక్ట్ గా చెప్పాడు అనుకో వాడు కరెక్ట్ అని ఒప్పుకున్నాను లేదంటే వాడు జాతకం చూస్తాను నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతక చక్రం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద తల్లని చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి నేను అప్పుడే చెప్పాను కదరా అరవై ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే నీ తప్పుడు కోతరా అంతేగా ఆపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ ఆహా సంవత్సరాలు ఏ రోగం లేకుండా కనీసం జలుబు లేకుండా జీవిస్తాడండి ఎందుకలా కొడుతున్నారు ఇది ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి ఈ వేల్ పేపర్ అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా నుదుటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహేష్ గా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా పొద్దున్నే ఇండియాతో అనుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అతను ఎవరు ఆ జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ అయ్యేవయ్యా సిగ్గులేదు మిల్కా సింగ్ తెలుసా మిల్కా మిల్కా సింగ్ బతుకుతున్నావా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం కిప్ చేస్తుంది వాడు పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చుని మీకెలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళ గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవ నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ నిప్పును అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడుకు దొరికాడు ఉండు బాబు నేను వెళ్ళి నీకు అన్నం తీసుకొస్తాను వద్ద పెద్ద బాబు ఇంట్లో ఫోన్ చేస్తాను వద్దురా మీరు మా ఇంటికి నా చెల్లి జీవితం నీ చేతుల్లోనే ఉందమ్మా ఏంటి బాబు పెద్ద పెద్ద అంటున్నారు నాకేం అర్థం కావట్లేదు నిశ్చితార్థం జరిగిన రోజున పెళ్లి కొడుకి దెబ్బ తగలడం అపశగనం అనుకోే అబ్బాయి తరఫు వాళ్ళు ఈ పెళ్లి వద్దనే వెళ్ళిపోయి ఎక్కడున్నాడు పెళ్లి కొడుకు నేను ఇప్పుడే వెళ్ళి వాడిని కొట్టి మోసుకొచ్చి తాళిస్తాను నువ్వెందుకు వాడిని వెతుక్కుంటూ వెళ్ళడం వాడికి బదులు నేనే నేను వెతుకుంటూ వచ్చాను ఎవడో మొహం తెలియని ఇంకొకడికి నా చెల్లెల నుంచి పెళ్లి చేయడం కంటే చిన్నప్పటి నుంచి నా కళ్ల ముందే పెరిగిన అర్జున్కి నా చెల్లెల నుంచి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను అమ్మా మీరేదో తొందర నేనన్నీ ఆలోచించే నా చెల్లెలి అభిప్రాయం అడిగి ఈ నిర్ణయానికి వచ్చాను నా కోసం నా కుటుంబం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ ఈ అర్జున్ రేపు నా చెల్లెల్ని ప్రాణకట్టి ఎక్కువగా చూసుకుంటాడు కానీ మీ పిల్ల వీడికి అచ్చరము రాదు చదువు ఎవడికి కావాలమ్మా అయినా ఓ మగడు ఎందుకు చదువుకుంటాడు ఉద్యోగం చేసి నాలుగు రూపాయలు సంపాదించడానికేగా నా ఆస్తి మొత్తం వీడు పేరున రాస్తే వీడు కూడా పట్టభద్రుడే పెళ్ళయిన తర్వాత బాబు వద్దు ఈ పెళ్లి చేయడం నా మాట వినమ్మా ఇప్పటికే నిశ్చితార్థం జరిగి నా చెల్లెలి పెళ్లి ఆగిపోయింది ఇప్పుడు దాన్ని చేసుకోవడానికి ఎవడైనా ముందుకొస్తే నా చెల్లెలి కోసం కాదు నా ఆస్తి కోసమే అలాంటి వాడిని వెతికి చేయడం కంటే వీడికిచ్చి చేయడమే కరెక్ట్ అని వచ్చానమ్మా చేయకూడదు అయితే ఈ పెళ్లి ఒప్పుకోండి అయ్యో నేనేం చెప్పాలో ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుని చూస్తుంది కానీ ఈ బిడ్డ భగవంతుడిని చూశాడు భగవంతుడు ఈ బిడ్డను చూశాడు ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది ఇప్పుడే అర్థమైంది మా అర్జున్ ఎంతో గొప్పవాడవుతాడని వీడు పుట్టినప్పుడే ఒక మహానుభావుడు చెప్పాడు అయితే మీకు పెళ్లి సమతవేగా ఈ నిర్ణయం మీరు తీసుకున్నదో నేను తీసుకున్నదో కాదు వాడిది కృష్ణ ఎప్పుడూ కుట్టే పెద్ద బాబని తీసుకొచ్చి అమ్మమ్మ కాళ్ళ మీద పడేశాం చిన్న చూపు చూసే పాప నా పెళ్లాన్ని చేస్తున్నా బాలే ఫ్రెండు కృష్ణను నా చెల్లెలి జాతకంలో మొదటి మొగుడు చస్తాడని రాసది నా జాతకంలో పిల్ల నా చేతిలో చస్తుందని రాసిలేదు జాతకంలో లేని దాన్ని నా చేత అబ్బాయి తొందరపడుతున్నాడు అంటే అంటే

బాబు వీడేమన్నాడు తెలుసా అనేది మీరు విన్నారంటే వీడినిక్కడే మీరు ముక్కలు ముక్కలుగా నరికేస్తారు అతను ఏమన్నా విన్నా చెల్లెలు ఏమన్నదో కూడా అయ్యగారు ఏంటి బాబు అన్యాయం మీరు నాకేం చెప్పారు ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పిన దానికి చేసిన దానికి సంబంధం ఉందా సంబంధం లేదని నువ్వే అన్నావు అలాగే నా చెల్లెలకి వీడికి ఏ సంబంధమూ లేదు నా చెల్లెల్ని కట్టబెట్టడానికి వీడేమైనా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ గోల్డ్ మెడల్ ఇస్తా హైటెక్ సిటీ పక్కన వందకరాలుందా వీడికి నా చెల్లెల్నిచ్చి ఎందుకు పెళ్లి చేశానో తెలుసా దాని మొదట ఎవడు తాళి కడతాడో వాడు చచ్చిపోతాడని దాని జాతకంలో రాసుంది పెళ్లి వీడి చావుకి జరిగిన అరంగేట్రమే ఈ పెళ్లి నా ఇంటికి ప్రేమ్ రాగానే వీడొస్తాడని తెలిసే వాళ్లతో వచ్చాను చావు వాణ్ణి వెతుక్కుంటూ వస్తుందనుకున్నాను కాని వాడే చావుని వెతుక్కుంటూ వచ్చాడు అందరికీ పెళ్ళయ్యాక మొదటి రాత్రి వస్తుంది కానీ నీ మనవడికి పెళ్లయిన రోజే చివరి రోజు చెప్ప చెప్పండి వద్దని చెప్పండి బాబు వద్దని చెప్పండి బాబు చెప్పండి అయ్యో చెప్పండి బాబు వాడు చచ్చిపోవాలి అంతేగా అంతమందితో దెబ్బలు తుంటూ వాడు బాధపడుతూ చచ్చే కంటే నా చేత్తోనే విషమిచ్చి ఏ బాధ తెలియకుండా వాడిని చంపేస్తాను చంపేస్తాను బాబు మమ్మల్ని వదలండి